అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ శ్రీ క్రోధినామ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండుగ అంటేనే మనకి ముందుగా మదిలో మెదిలేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. షట్రుచుల సమాహారమైన సంవత్సరాది ప్రసాదాన్ని ఉగాది పచ్చడిగా వ్యవహరిస్తాం. దీనిని ఆరంటే ఆరు దినుసులే ఉండాలి. రుచి కోసమో అలంకరణ కోసమో అదనపు పదార్థాలు జోడించడం సరికాదు. అది పరమాత్మకు నివేదించిన తర్వాతనే స్వీకరించాలి. పచ్చడిలోని ప్రతి దినుసులో ఆరోగ్య ఫలము, వికాస సూత్రము అంతర్లీనం. ముందుగా తీపి. తీపి ఆనందానికి ప్రతీక, ఆశావాదానికి సంకేతం. ఆయుర్వేదం ప్రకారం వాత, పిత్త, కఫం అనే త్రిదోషాలను సవరించే శక్తి బెల్లానికి ఉంది. పులుపు. చింతపులుసులోని పులుపు రాబోయే అవరోధాలకు ప్రతీక. వాటిని లౌక్యంతో ఎదుర్కోమనే ధైర్యాన్ని ఇస్తుంది. ఆరోగ్య శాస్త్రం ప్రకారం పులుపు జీర్ణశక్తిని పెంచుతుంది. ఉప్పు, కారం మనలోని అంతర్లీన శక్తిని గుర్తు చేస్తాయి. ఉప్పు కారం తగ్గితే వంటలో రుచి పోతుంది. పొరపాటున పెరిగితే నాలుక నా వల్ల కాదంటూ మొరాయిస్తుంది. మధ్యస్థమైన ఆహారాన్నే పొట్ట అరాయించుకోగలదు. జీవితంలోనూ ఇలాంటి సమతౌల్యమే అవసరం. చేదు భోజనంలో అయినా జీవనంలో అయినా అనివార్యమైన రుచి. అయిష్టంగా అయినా ఆమోదించాల్సిందే. గుండె దిటవు చేసుకొని స్వీకరించాల్సిందే. చేదు అనుభవంలో ఒక పాఠం ఉంటుంది. వేప పువ్వులోని చేదులో అపారమైన ఔషధ గుణం ఉంది. చివరిది వగరు. వసంతం అందించే పసందైన పంట మామిడి. వగరు ఆశ్చర్యానికి బండగుర్తు. వగరు ఎంతో కొంత ఆరోగ్యకరం కూడా. దీనికి గాయాల్ని మాన్పే గుణం ఉంటుంది. వగరు కోసం మనము ఈ ఉగాది పచ్చడిలో లేత మామిడి పిందెలను ఉపయోగిస్తాము. ఉగాది పచ్చడితో పాటు ఉగాది రోజు పంచభక్ష పరమాన్నాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఈరోజే చక్కగా అంటే సోమవారం రోజే మనము చక్కగా పూజ గదిని, దేవుని పటాలు, విగ్రహాలు శుభ్రం చేసి పసుపు, గంధము, కుంకుమలతో అలంకరించి పెట్టుకుంటే రేపు చక్కగా పూజ చేసుకోవచ్చు, ఎటువంటి హడావిడి లేకుండా. ఉగాది పండుగ రోజు ముందుగా విఘ్నేశ్వరునికి పూజ చేసుకొని ఆ తరువాత విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఉగాది పండుగ రోజు దేవాలయాల్లో పంచాంగ శ్రవణం ఉంటుంది. చక్కగా మనము వింటే చాలా మంచిది. ఈ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేయాలో పూర్తి వివరాలతో మన శారదాస్ ఛానల్లో వీడియో అప్లోడ్ చేశానండి. నేను కామెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. మరొకసారి అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.